కాంగ్రెస్ పార్టీలో బీసీలకు ప్రాధాన్యం లేదు అంటున్నాడు, నిజమేనా? ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ లో రెడ్లదే రాజ్యం, వారిపై ఎలాంటి క్రమశిక్షణ చర్యలు ఉండవు, పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు మాట. నిజంగా చెప్పాలంటే నిజమే మిత్రులారా, ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్గా అన్నప్పుడు, ఈ కాంగ్రెస్ తరఫున రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అన్నప్పుడు, ఈయన టీడీపీలో ఉన్నప్పుడు, ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ఉద్యమం కొనసాగుతున్న సమయంలో తెలంగాణ రాష్ట్రం ఇవ్వకుండా సమయాన్ని ప్రోరోగ్ చేస్తూ కాలయాపన చేసి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంతో మంది నిరుద్యోగ యువతులు యువకులు చనిపోవడానికి కారణమైంది సోనియా గాంధీ. సోనియా గాంధీ అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్పిన విధంగా ఈ తెలంగాణ రాష్ట్ర దేవత కాదు, ఈ తెలంగాణ రాష్ట్ర దయ్యం సోనియా గాంధీ అని చెప్పిండు ఈ రేవంత్ రెడ్డి. అన్ని మాటలు తిట్టినటువంటి ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసింది, ఎందుకంటే ఆయన రెడ్డి కాబట్టి. అదే తీన్మార్ మల్లన్న ప్రశ్న ఇదేంది, కులగణనకు సంబంధించిన పత్రాలు సరిగా లేవు లెక్కలు, దీన్ని కాల్ చేస్తున్నానని చెప్పి ఈయన కాల్ చేస్తానంట, వాళ్ళ కొమ్ములు ఇరినాయంట. ఈరోజు తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేసారు, ఎందుకంటే వాడు బీసీ, తెలంగాణ రాష్ట్రంలో బీసీలందరూ కూడా చైతన్యవంతులు చేస్తున్నాడు. భవిష్యత్తు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన రేవంత్ రెడ్డి ఈసారి చిట్ట చివరి ముఖ్యమంత్రి అని చెప్తున్నాడు, వచ్చేసారి ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి అని చెప్తున్నాడు. అమ్మో వీని పార్టీలో ఉంచితే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అధికారంలో ఉంది కాబట్టి మళ్ళీ తీన్మార్ మల్లన్న అంటూ బలమైన నాయకుడు తెలంగాణ రాష్ట్రంలో ఉంటే కేసీఆర్కి మళ్ళీ అధికారం రాకుండా నియంత్రించి వచ్చే ఎన్నికల నాటికి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో పట్టు సాధించి ముఖ్యమంత్రి అవుతాడేమో. తీన్మార్ మల్లన్న లాంటి బీసీ నాయకుడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావద్దు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన రేవంత్ రెడ్డి కాకుండా ఇంకొక రెడ్డి అయినా సరే, ఇంకో దొరైనా సరే, ఇంకెవడైనా సరే మేము మేము మాత్రం పంచుకొని తింటాం, కానీ బీసీోడు మాత్రం కావద్దు అంటున్నారు. అందుకోసం ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు కానీ, లేదంటే ఆ సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కానీ, ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా ఈ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బీసీ వ్యక్తి ముఖ్యమంత్రి కాలేదు అంటే బీసీలు అత్యధిక మంది ఉన్నారు కాబట్టి వీళ్ళకు ఒకసారి అవకాశం వస్తే మళ్ళీ మాకు అధికారం రాదు అనేది వీళ్ళకి తెలుసు కాబట్టి అందుకోసమే ముందు జాగ్రత్తగా బీసీలని కుల ప్రాంత వర్గ విభేదాలుగా విభజించి బీసీల మధ్య గొడవలు పెట్టి అటు కేసీఆర్ కానీ ఇటు రేవంత్ రెడ్డి కానీ కులగణన చేస్తున్నాం, బీసీలను ఉద్ధరిస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని సొల్లు కబుర్లు చెప్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాడు టీఆర్ఎస్ పార్టీ నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉంటాయి, రిజర్వేషన్లు ఉంటే బీసీలకి ఇరవై మూడు శాతానికి తగ్గించిన దొంగ పార్టీ ఈ కే టీఆర్ఎస్ పార్టీ, దొంగ కుటుంబం ఈ కేసీఆర్ కుటుంబం. ఈ రోజు కల్వకుంట్ల కవిత వచ్చి నాగర్ కర్నూలులో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టింది, బీసీలను ఉద్ధరిస్తా, బీసీల హక్కుల కోసం, బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడతానని చెప్పి. సిగ్గులేని బీసీ నాయకులు నాగర్ కర్నూలులో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఆ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం చేసినటువంటి కల్వకుంట్ల కవితను నాగర్ కర్నూలుకి విఐపీగా పిలిపించారు ఈ దౌర్భాగ్యులు బీసీ కులాలకు సంబంధించిన నాయకులు. సిగ్గుండాదరా మీకు? నలభై రెండు శాతం రిజర్వేషన్లని ఇరవై మూడు శాతం సంబంధించిన తగ్గించినటువంటి కేసీఆర్ కుటుంబాన్ని విఐపీగా పిలవడానికి మీకు సిగ్గుందా? అవగాహన ఉందా? అసలు మీరు బీసీల కోసం పోరాడుతున్నారా?
చారిత్రాత్మక తప్పిదాలు చేయకండి రా, మిమ్మల్ని చూసి తూ అంటారు సమాజం. అయితే ఈ madhuyashki goud ఏమంటున్నాడో చూద్దాం. కాంగ్రెస్ లో రెడ్లదే రాజ్యం, వారిపై ఎలాంటి క్రమశిక్షణ చర్యలు ఉండవు, ఎలాంటి చర్యలు ఉండవు. బీసీ కులగణన సర్వేను సైతం పార్టీలో పార్టీలోని రెడ్లే నిర్వహించారు. రాజ్యాధికారంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు ప్రాధాన్యం తగ్గిపోయింది. కాంగ్రెస్ సీనియర్ నేత madhuyashki goud సంచలన ఆరోపణలు. కాంగ్రెస్ పార్టీలో రెడ్డి వర్గం నేతలదే రాజ్యమని, రెడ్లు రెడ్లు అగ్రకుల నేతలు ఎలాంటి క్రమశిక్షణ క్రమశిక్షణ ఉల్లంఘించిన వారిపై చర్యలు ఉండవని ఆ పార్టీ సీనియర్ నేత madhuyashki goud సంచలన వ్యాఖ్యలు చేశారు. గాంధీ భవన్లో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సొంత పార్టీ ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ క్రమశిక్షణ సంఘం అధ్యక్షుడు చిన్నారెడ్డి బహిరంగంగా ఆరోపణలు చేశారని, ఆయనపై ఏ చర్యలు తీసుకున్నారని ప్రశ్నించారు. క్రమశిక్షణ సంఘం అధ్యక్షుడే క్రమశిక్షణ తప్పారని విమర్శించారు. కింది స్థాయి కార్యకర్తల నుంచి ఎంత పెద్దవారైనా పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘిస్తే చర్యలు ఒకే విధంగా ఉండాలన్నది తన అభిమతమని, వ్యక్తిగత ఇష్టాయిష్టాలను తావు ఉండకూడదని చెప్పారు. గతంలో కొందరు పెద్ద నాయకులకు నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకోకపోవడంపై అప్పటి పీసీసీ అధ్యక్షుడు క్రమశిక్షణ సంఘం చైర్మన్ సమాచారం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా madhuyashki మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. బీసీల కోసం నిర్వహించిన కులగణన సైతం అగ్రకుల నేతలే డిసైడ్ చేస్తున్నారని ఆరోపించారు. బీసీ కులగణనపై జరిపిన సమావేశానికి బీసీ నేతనైన తనకు పిలవకుండా జానారెడ్డి కేశవరావును పిలిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలో బీసీలకు ఒక న్యాయం, ఇతరులకు మరో న్యాయం నడుస్తుందని ఆరోపించారు. తీన్మార్ మల్లన్న లేవనెత్తిన అంశాలపై వివరణ ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డినే రేవంత్ రెడ్డిదేనని ఆ వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఆయనదేనని స్పష్టం చేయడం జరిగింది.